నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఒకటవ డివిజన్ ఉమ్మారెడ్డి గుంటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన టీడీపీ నాయకులు కోటం రెడ్డి కిరిధర్రెడ్డి ఇరవై ఒకటవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండి చప్పుడుగా పనిచేయాలి ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం బాధ మరియు ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారు అనే భరోసా కల్పించండి ఇరవై ఒకటవ డివిజన్ చాలా పెద్ద ప్రాంతం సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతం ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా ఉండాలి ఇరవై ఒకటవ ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఉమ్మారెడ్డిగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది అక్కడికి వెళితే మనకు సమాధానం చెబుతారు పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలి ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటి డివిజన్ టీలీపి ఇన్ఛార్జ్ చాందుబాషా కంటే సాయిబాబా కోటిరెడ్డి కృపారావు కరీముల్లా ప్రకాష్ మురళి రాజేష్ రహీం శశి వసంత్ మణికంఠ కన్నం సురేష్ సుమలత లక్ష్మి తుపాకుల లక్ష్మి హజ్రత్ శ్రీనివాసులు చిన్నప్రసాద్ నవీన్ చోటు అన్నం సురేష్ కుప్పుస్వామి తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడం జరిగింది ప్రారంభించుకోవడం జరిగింది ఇప్పటికే నెల్లూరు డోరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆఫీసు అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని కూడా నాయకులందరూ కూడా చూపిస్తున్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నారో మనకందరికి కూడా తెలిసింది గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ అస్తవ్యస్తంగా అన్ని విధాల సర్వనాశనం అయిపోయిన సంగతి మీకు అందరూ కూడా తెలిసిందే అయినప్పటికీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఈరోజుకి అమలుపరుస్తూనే వస్తూనే ఉన్నారు ఎక్కడ మాట తప్పకుండా అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం నిత్యం కూడా ఏడవ దగ్గర శంకుస్థాపన ప్రారంభోత్సవం అది ఇరవై లక్షలు యాభై లక్షలు కోట్ రూపాయలు రెండు కోట్లు అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా ప్రతిరోజు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడుతున్నాం నెల్లూరు రోజులు యంత్రంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీరెడ్డి గారు చేసిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో అదేవిధంగా ఏ సమస్య ఉన్నా చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నియోజకవర్గంలో ప్రతి ఒక్క కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అదేవిధంగా ఎవరైతే కూటమి నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా అందుబాటులో ఉంటూ అటు కార్యకర్తలకి ఇటు ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యే గారు రెడ్డి గారు అందుబాటులో ఉండడమే కాకుండా ఆయా డివిజన్ల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అయితేనేమి బీజేపీ అయితే జనసేన ఆ డివిజన్ల అధ్యక్షులు గ్రామాల అధ్యక్షులు అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రోజు నియోజకవర్గంలో ఏదైతే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నారా లోకేష్ గారు కానీ బీజేపీ నాయకులు కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారో వారందరితో పాటు నియోజకవర్గంలో ఉన్న అందరి నాయకులను కూడా కలుపుకొని నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గం అభివృద్ధి అజెండాగా అజెండాగా మార్చుకొని అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఎవరికైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా అదే విధంగా ఆయా డివిజన్లో కానీ గ్రామాల్లో కానీ అధ్యక్షులు కానీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమన్వయం చేసుకోవాలని సూచన చేస్తున్నారు దానిలో భాగంగా రెండు రోజులు అటు పార్టీ అధ్యక్షులు డివిజన్ చేసిన కానీ గ్రామాలందరూ కూడా సంక్షేమ పథలు అందరూ అనిచేంతంగా ముందున్నారు అంటే ప్రత్యేకంగా మనం ఒక పార్టీ ఆఫీసును ఓపెన్ చేసినప్పుడు పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసినామా పోయినామా అనే కాకుండా ఈ డివిజన్కి సంబంధించి ఇరవై ఒకటో డివిజన్కి సంబంధించి ఏదైతే పార్టీ ఆఫీస్ మనం ఓపెన్ చేసుకున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఓ పక్కన డివిజన్లో తిరుగుతూ అదేవిధంగా డివిజన్లో కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా వారికి ఎప్పటికప్పుడు ఏం చేయాలా ఎక్కడికి పోవాలా ఎలా చేస్తే బాగుంటుంది ఏం పని అవుతుంది ఎక్కడ అవుతుంది అనేది కూడా వాళ్ళకి విశ్లేషిస్తూ వాళ్ళకి చెప్తూ వాళ్ళందరం కూడా ఇప్పుడు కూడా తోడుగా ఉండాలని ఏదైతే మనం పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చూపిస్తాం ఇక నమ్మకం కలగాల డివిజన్లో ప్రజలకి భరోసా ఇవ్వాలా మనం పదన ఆఫీస్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది ఆడకపోతే మనకు అందుబాటులో ఉంటారు కొంచెం ఎమ్మెల్యే ఆఫీస్ ఉంది అనే భరోసా ఇవ్వాలా దానికి ఏదో తీరు ఓపెన్ చేసుకున్నాం ఈ తెలుగుదేశం పార్టీ డివిజన్ చాలా చాంద్రబాసా గారు కానీ సీనియర్ నాయకులు సాయిబాబా గారు కానీ ఇంకా పేర్లు చాలా చానారెడ్డి గారు పోర్ట్ గారు ఇంకా చాలా పేర్లు చెప్పుకుంటా పోతే డివిజన్లో ప్రతి డివిజన్లో కూడా మాకు అనుబంధం ఎక్కువ నాయకులతో కార్యకర్తలతో అనుబంధం ఎక్కువ ఎందుకని ప్రతి డివిజన్కి దాదాపు ఎనభై వంద మంది తెలుగుదేశం పార్టీకి కానీ శ్రీధర్ రెడ్డి గారికి కానీ అనుబంధం ఉంది దయచేసి తెలుగుదేశం పార్టీ ఈ ఆఫీస్లో అందరూ కూడా కలుసుకొని తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ ఆయా డివిజన్ల పార్టీల అంతా కూడా సమన్వయం చేసుకొని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలని కూడా అందరూ కూడా సూచిస్తూ అదేవిధంగా నెల్లూరు లోరల్ నియోజకవర్గంలో కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు చేరువయ్యేలాగా మరింత మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అవసరం ఉంది పనులు చేస్తున్నాం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అభివృద్ధి పనులు చేస్తున్నాం ఇవన్నీ కూడా మనం అమ్ముగా కూర్చుంటే కాదు ప్రతి ఒక్కటి కూడా డివిజన్లో ఉన్న అన్ని పార్టీల కూటమి నాయకులు కూడా ప్రజలకి మనం ఏమేమి చేస్తున్నామో రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి సంక్షేమ పథకాలు చెప్పింది ఏమేమి ఇస్తా ఉంది ఏమి అభివృద్ధి పనులు చేస్తున్నాం ఏమి అభివృద్ధి పనులు చేయాలా అనే దాని మీద కూడా ప్రతి ఒక్కరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు చెప్తూ ఇంకా కూడా ప్రజల దగ్గర మరింత మన్నలను పొందేదానికి మనందరం కూడా నిరంతరం కూడా ప్రయత్నం చేయాలని మీకు అందరం కూడా